కాబట్టి నీ స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది, లోకేష్ గారి స్థాయి ఏంది? నువ్వు లోకేష్ గారు రాజకీయంలో రాజకీయ అరంగేట్రం చేసినప్పటి నుంచి కూడా నువ్వు ఇష్టానుసారంగా చెప్పే మాటలను ఆయన వినలేదని చెప్పి నువ్వు చేసే దొంగ పనులన్నీ కూడా ఆయనకు తెలిసి నిన్ను ఎప్పటికప్పుడు ఖండించా ఖండిస్తున్నాడు. కాబట్టే నేను డైరెక్ట్గా ఆయన మాట్లాడడం జరిగింది. నేను
ఈరోజు పులివెందుల పట్టణానికి చెందిన రాంగోపాల్ అనేటువంటి ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ కుమార్ రెడ్డి గారి పైన కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆరోపణల్లో భాగంగా పదే పదే సతీష్ రెడ్డి గారిని నీ లోకేష్ను విమర్శించే స్థాయి నీది కాదు, నీ స్థాయి ఎంత అని చెప్పి మాట్లాడారు. లోకేష్ గారి స్థాయి చంద్రబాబు నాయుడు గారి స్థాయి నుంచి రెండు ఎకరాల నుంచి సతీష్ రెడ్డి గారి స్థాయి కాదు. చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి రెండు ఎకరాలు ఉన్నటువంటి స్థాయి నుంచి పైకి వచ్చేటటువంటి విషయం అందరికీ తెలుసు. భగవంతుడు వాళ్ళకి ఏదో సహాయం చేశాడు, కలిసి వచ్చింది, అదృష్టం వచ్చింది, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయారు.
నువ్వు ప్రెస్ మీట్లు పెట్టేది, బయట తిట్టేది, లోపలికి పోయిన తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రాపకం పొందాలంటే నేను ఈ మాత్రం మాట్లాడకపోతే నాకు ఆయన దగ్గర ఎలివేషన్ రాదు, నన్ను ఆయన ప్రోత్సహించడు, భవిష్యత్తులో నాకు పదవులేడు అని చెప్పి చెప్తాడు. ఇంకా చెప్తాను, ఇంకా ముందుకు పోయి ఇంకా ఆయన ఎట్లో ఒకట తెలుగుదేశంలో నా మీద కేసు పెట్టాలి, ఏదో ఒకటి లోపలికి పోయి చేసే కానీ జగన్మోహన్ రెడ్డి నన్ను గుర్తించి గుర్తించి ఇంకా నాకు ప్రమోషన్ ఉంది కానీ ఆయన చెప్తాను. ఇంకా అంటే అర్జెంటుగా సతీష్ రెడ్డి మీద కేసు పెట్టించుకోవాలనే ఒక దూరాలోచన, దుష్టాలోచన. జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రాపకం పొందాలంటే సతీష్ రెడ్డి ఏదో ఒక కేసు పెట్టాలి ఇప్పుడు మేము అర్జెంటుగా.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందేదానికే పదే పదే చంద్రబాబు నాయుడు లోకేష్ విమర్శిస్తారని నువ్వు మాట్లాడుతున్నావు. సతీష్ రెడ్డి గారి స్థాయి చాలా గొప్పది, వాళ్ళ కుటుంబం చాలా గొప్ప కుటుంబం అనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఏ విమర్శిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందుతాడనేది లేదు.
నీకు నాకు అందరూ తెలుసు తెలుగుదేశం పార్టీలో అని చెప్పి నీకు తెలుసు, చాలామంది తెలుగుదేశం పార్టీలో జరిగే సమాచారం అంతా నీకు ఎప్పటికప్పుడు చేరవేస్తారు. నీకున్నారు ఈ పార్టీలో కోవట్టులు.
ఎవరితో లాలూచి పడలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. రెండు వేల ఇరవై సంవత్సరం పార్టీకి రాజీనామా చేశాడు. ఆ రోజుటి వరకు తెలుగుదేశం పార్టీలు చాలా నీతిగా, నిజాయితీగా, చిత్తశుద్ధిగా ఉన్నాడు. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీలో సతీష్ రెడ్డి లంచం తీసుకుని నువ్వు చూపి, ఒక అవినీతి చేసినాడు నువ్వు చూపి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా నాయకుడు సతీష్ రెడ్డి గారు చేరినప్పటి నుంచి కూడా ఏ తెలుగుదేశం వాళ్ళతో కోవర్ట్ ఆపరేషన్ మేము అవసరం లేదే. కోవర్ట్ ఆపరేషన్ ఎవరంటే రాంగోపాల్. అది ఏంది, పులివెందుల నియోజకవర్గంలో దా ఈ రెండు నెలల కిందట జరిగిన సమావేశంలో నీ పైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జిల్లా ఇన్ఛార్జి మంత్రి సబితా ఇంద్ర జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవితా గారి సమక్షంలో కోవర్టు నా కొడుకులంతా తెలుగుదేశం పార్టీలో ఉండారని చెప్పి నీ మీద దాడి జరిగినది నువ్వు మర్చిపోయావా రాంగోపాల్?
నువ్వు ఎవరికి చెప్పా పెట్టకోకుండా నీ అంతకు నువ్వు ప్రతిజ్ఞ చేసి కృష్ణా జలాలను పులివెందులకు తీసుకొని వచ్చేసి తీసుకొని వస్తాం ప్రతిజ్ఞ చేస్తే మీ మీద గౌరవంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల యాభై కోట్లు are and R package ఇవ్వడం జరిగింది గండికోట నిర్వాసితులకు.
నువ్వు అల్లిడిపల్లి బ్రిడ్జి, అల్లిడిపల్లి బ్రిడ్జి ఏంది? ప్రధానమంత్రి యోజన పథకం కింద పిఎంజేఎస్వై కింద వస్తే ఏ కాంట్రాక్టర్లు ముందుకు రాకుంటే కోట్లాది రూపాయలు నష్టం వచ్చినా పర్వాలేదు, తూపల్లి అల్లిడిపల్లి గ్రామాల ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో నష్టం వచ్చినా పర్వాలని చెప్పి బ్రిడ్జి నిర్మించినటువంటి ఘనత ఒక సతీష్ గారు.